హలో అండి, అందరికీ నమస్తే. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఫస్ట్ అడిగేది మమ్మీ ఏం snack చేసావు అని. ఎప్పుడు రెగ్యులర్గా చేసే snack కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా simple గా చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టపడే చీజ్తో ఈ snack రెసిపీ ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక టేబుల్ స్పూన్కి ఆయిల్ వేసుకొని, ఒక హాఫ్ టీ స్పూన్కి జీలకర్ర, ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కార్న్ఫ్లేక్స్ వేసుకొని అన్నీ మంచిగా వేగిన తర్వాత ఒకటిన్నర కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. మీరు తీసుకున్న రవ్వను బట్టి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వాటర్ని మంచిగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మంచిగా మరిగిన తర్వాత ఒక కప్పుకి బొంబాయి రవ్వను తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ సన్నగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ రవ్వను కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇలా మనం కలుపుతూ ఉంటేనే వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని రవ్వ దగ్గర పడిపోతుంది. ఇలా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాత మనం ఈ రవ్వను తీసి చల్లారపెట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో రవ్వ రావాలి. ప్యాన్ కతుక్కోకుండా ఇలా వచ్చిందంటే మనకి రవ్వ దగ్గర పడినట్టే. చేయితో కలిపితే వేడి తగలనంత ఉన్నప్పుడు ఇలా ఉడికించిన రెండు మీడియం సైజులో ఉన్న ఆలును గ్రేట్ చేసుకోవాలి. పెద్ద సైజులో ఉంటే ఒకటి సరిపోతుంది. ఇలా ఉడికించుకొని దీనిలోకి వేసుకోవాలి. దీనిలోకి చీజ్ కూడా గ్రేట్ చేసుకోవాలి. మనం పిజ్జాకి యూజ్ చేసేది కాకుండా ప్రాసెస్డ్ చీజ్ అని దొరుకుతుంది, ఆ బ్లాక్స్ లాగా కూడా దొరుకుతుంది, అదైనా వేసుకోవచ్చు. ఇలా మంచిగా తురుముకోవాలి. దీనిలోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం రబ్ చేస్తూ కలిపినట్టయితే పిండి సాఫ్ట్ అవుతుంది. ఒక పది నిమిషాలైనా బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా చేతులతో రబ్ చేస్తూ ఇలా రోల్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజ్ అంతవరకు ఇలా రోల్ చేసుకొని నైఫ్తో కానీ లేదంటే చేయితో కానీ చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే ఈ షేప్లో తీసుకున్నాను. కొన్ని రౌండ్గా కూడా చేశాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. పిండంతా ఇలానే చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. మరి వెంటనే హై పెట్టేస్తే మనం ఆయిల్లో వేయగానే విడిపోయినట్టుగా అవుతాయి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ హై టు మీడియం కాల్చుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకుంటే suji potato cheese balls ready అయిపోతాయి. మీరు కూడా ఇలా simple గా చేసుకోవచ్చు. పిండి కూడా ముందే కలుపుకొని పిల్లలు వచ్చాక కూడా ఇలా వేయించి తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. పైన ఇలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నట్టుగా ఉంటాయి. చాలా simple గా కూడా చేసుకోవచ్చు. ఈసారి మీ పిల్లలకు కూడా ఇలా simple గా snack రెసిపీ చేసి పెట్టండి. చూడండి, మనం ప్రెస్ చేసి చూస్తే తెలుస్తుంది ఎంత గుల్లగా వచ్చాయి లోపల. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఈ వీడియోతో నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ చెక్ చేసి మీకు కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.